నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు అశ్విని నక్షత్రం మూడవ పాదం వారు దర్శించుకోవాల్సిన క్షేత్రం గురించి తెలుసుకుందామండి. ఈ ఆలయం kuyyeru క్షేత్రంలో ఉంది. ఈ kuyyeru గ్రామం మనకి ద్రాక్షారామానికి ఆగ్నేయం దిశగా సుమారు ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇక్కడ స్వామివారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామిగా వేంచేసి ఉన్నారు. ఈ ఆలయం విశాలమైన ప్రాంగణంలో చాలా చక్కగా నిర్మించబడి ఉందండి. ఇక స్థల పురాణానికి వస్తే త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక కుటీరం నిర్మించుకుని సీతాదేవి మరియు లక్ష్మణుల సమేతంగా కొంతకాలం ఇక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఆ సమయంలో రావణ బ్రహ్మ సీతాదేవిని అపహరించడం కోసమని మారీచుడనే ఒక రాక్షస వీరుణ్ణి పంపుతారు. ఆ మారీచుడు ఒక బంగారు లేడి రూపంలో సీతాదేవి కంటి చూపులో పడతాడనమాట. సీతాదేవి ఆ బంగారు లేడి మీద ఆశపడి శ్రీరామచంద్రమూర్తిని ఆ లేడి కావాలని కోరుకుంటుంది. భార్య కోరికను మంచిన శ్రీరామచంద్రమూర్తి బంగారు లేడి కోసం బయలుదేరతారనమాట. బంగారు లేడి రూపంలో ఉన్న మారీచుడు తన వెంట రాముణ్ణి అనుసరించేలా చేయడానికి ఒక ప్రదేశంలో కుయ్యో అని చిన్న శబ్దం చేయడం జరుగుతుందనమాట. నాటి నుంచి ఆ ప్రదేశం కుయ్యోగా పిలువబడేది. కాలక్రమేణా ఆ ప్రదేశమే ఇప్పటి కుయ్యేరుగా మార్పు చెందిందని మనకి స్థల పురాణం ద్వారా తెలుస్తుందన్నమాట. ఈ kuyyeru క్షేత్రంలో ఉన్న మల్లేశ్వరాలయం చాలా పురాతనమైనదనమాట. ఆలయం క్రమక్రమంగా శిథిలమవడంతో గ్రామస్తుల సహకారంతో తిరిగి నిర్మించడం జరిగింది. కాశీక్షేత్రం నుంచి తెచ్చిన ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, బలిపీఠం, అలాగే ముఖమండపము, ద్వారపాలకులు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, మహాగణపతి, శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు మొదలగు మూర్తులను మనం దర్శనం చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అలాగే వాళ్ళ జీవితంలో ఉన్న ముఖ్యమైన సంఘటనల రోజున ఇక్కడ అభిషేకాలు అవి చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా అశ్విని నక్షత్రం వచ్చిన రోజున స్వామివారికి అభిషేకం చేయించుకోవడం కూడా విశేషంగా భావిస్తారనమాట. అశ్విని నక్షత్ర జాతకులు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేషరాశికి సంబంధించిన విలాసగంగవరంలో మన స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామం భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని చెప్పబడి ఉందండి. ఈ ఆలయాల గురించి మీకు ఇంకా సమాచారం కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే పెట్టిన గురువుగారి నెంబర్ కాల్ చేసి కనుక్కోగలరు. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి ఒక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.